హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to our channel. ఈరోజు ఉసిరికాయలతో ఒక రెసిపీ చేసుకుందాం. ఈ ఉసిరికాయలు చాలా హెల్తీ కదా, దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి, విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. అన్ని విధాల ఉసిరికాయ అనేది మనకు హెల్త్కి చాలా బెనిఫిట్స్ని ఇస్తుంది. మనం ఈరోజు ఉసిరికాయ పచ్చడి చేసుకుందాం. ముందుగా ఉసిరికాయ పచ్చడికి ఆయిల్ హీట్ చేసుకొని ఆవాలు, జీలకర్ర వేయించుకోవాలి. దీంట్లోకి ఎండుమిర్చి అలాగే కొన్ని పచ్చిమిర్చి మనకు కారానికి సరిపడా వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకోవటం వల్ల మనకి ఇంకొంచెం టేస్ట్ వస్తుంది పచ్చడి అనేది. వీటిని కొద్దిగా వేయించుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ వీటిని మగ్గించుకుందాం. తర్వాత దీంట్లోకి ఇంగువ వేసుకోవాలి. సో మనం చూసాం కదా, మనకి పికిల్స్, ఉసిరికాయ పికిల్ అలాంటివి అవి చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే ఈ ఉసిరికాయ పచ్చడి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి పచ్చిమిర్చి అలాగే ఎండుమిర్చి ఇంగువ వేసుకున్నాం కదా, మగ్గించుకున్నాం. తర్వాత దీంట్లోకి ఉసిరికాయ ముక్కల్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉసిరికాయలు మనకి కొద్దిగా సాఫ్ట్ అయ్యేంత వరకు ఇలా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. కొద్దిగా కలర్ కూడా వచ్చేస్తున్నాయి చూడండి. దీంట్లోకి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. సో దీంట్లో ఇప్పుడు మనకి సాల్ట్ ఉంది, అలాగే కారం ఉంది, ఉసిరికాయ వగరు కూడా ఉంది కదా. మొత్తం అన్నీ మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మనకి ఉసిరికాయ అనేది సాఫ్ట్గా అయిపోయింది. సో మనం ఇలా ప్రెస్ చేస్తే ఈజీగా బ్రేక్ అవుతుంది కదా. ఇప్పుడు మనకి ఆల్మోస్ట్ ఉసిరికాయ అనేది సాఫ్ట్ అయిపోయింది. ఇప్పుడు ఈ మొత్తాన్ని చల్లార్చుకోవాలి. ఇలా చల్లార్చుకున్న తర్వాత ఈ మొత్తాన్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. సో మనకి మిర్చి కొద్దిగా పెద్దగా ఉన్నాయనుకుంటే మధ్యలో ముక్కలు చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవచ్చు. దీంట్లోకి వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఈ వెల్లుల్లి మనం ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది పచ్చడి. సో మిక్సీ పట్టుకుంటే మనకి పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. వాటర్ వీలైనంత వరకు వేసుకోకూడదు, లైట్గా వేసుకోవాలి. అంత అవసరం అనుకుంటే వాటర్ వేసుకోకపోతే 1 వీక్ దాకా వస్తుంది. Thank you for watching.